మనవారా హి సెల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ ప్రతి పది వేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యం ఉచితం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే రకరకాల నివేదికలతో గందరగోళం గౌడ పాప ఏం చేస్తాడు అతను మాత్రం సినీ నటుడు మృతి రెడ్డి మృతి ఏంటా గోపాలం ఏంటా గోపాలం ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు ఇంకా ప్రకృతి పిలుపు ఐ మీన్ నేచర్ అది అది సిగరెట్ పెట్ట ఒక్కసారి న్యూస్ పేపర్ ఇస్తే హెడ్డింగ్ చదివిచ్చేస్తా ఉందా నువ్వు ఎంత పేపర్ నీదైతే మాత్రం చదువుకునేటప్పుడు మాత్రం బోర్డు పేపర్ బోర్డు పేపర్ ఏంటో గోపాలం పొద్దునే ఏడుస్తున్నావు మీ ఆవిడ ఇంకా నుంచి రాలేదనే కాదండి గారు నా పేపర్ చదువుకుంటున్నారండి నేను ఆయన పేపర్ అడిగారండి నీ పేపర్ నుడితే అందులో ఉంది చదువుకుంటున్న పేపర్ అడిగారు కదండి ఆనందం గారు ఫీల్ అయ్యారో ఏమిటో చచ్చా ఏం ఫీల్ అవర్లేమా ఫీల్ అయ్యే ఉంటారండి దానికి ఫీల్ అవుతారు అయ్యో ఫీల్ అయ్యే ఉంటారని నా డౌట్ అండి పాపం ఒక్కసారి డీప్ గా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచి చూడండి ఆనందం గారు ఫీల్ అయ్యేందుకు ఏక అవకాశాలు ఉన్నాయి ఏమంటారు ఆనందం కాదయ్యా నేను ఫీల్ అవుతున్నాను మీరెందుకు ఇలాంటి దద్దమ్మకి ఇలా అద్దెకి ఇచ్చినందుకు ఏడు మహానుభను ఎప్పుడు ఫీల్ అవుతుంటాడు ఫీల్ అవడం హౌస్ ఓనర్ దద్దమ్మ అని తెచ్చాడంటే ఆయన ఎంతగా ఫీల్ అయి ఉంటాడు ఏమిటో పొద్దున్నే అందరూ ఫీల్ అయ్యేట్టు చేస్తున్నారు

వాడు మహాని కోప కూడా వాడు మహా అయితే ఫీల్ అవుతాడు లేకపోతే కూలిపోయి కూలిపోతాడు వాడి సంగతి నేను చూసుకుంటాను కదా ఇదిగో ఈ గ్రీన్ అండ్ రెడ్ ఉంది సాట్టుకో నేను వెళ్ళి ఆటో పిలిచి వస్తాను ఓకే చేస్తా అనుకుందేమో నేను ఏమీ చేయలేదండి ఏంట గోపాలం ఏంటి అలా బాధపడుతున్నావు ఏం సంగతి ఏమీ లేదండి ఇవాళ మా ఆవిడ ఊరి నుంచి రావాలండి రాలేదని ఫీల్ అవుతున్నావా కాదండి మా ఆవిడ చీర కట్టుకున్న మీ ఆవిడని చూసి చూసి మా ఆవిడ అనుకుని వెనక్గా వెళ్ళి వెళ్ళి గట్టిగా గట్టిగా కావలించుకున్నానండి ఆనందం గారు నేను కావాలని గవలించుకోలేదండి ఏదో పొరపాటున ఓకే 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 ఏదో కదా ఏదో చీర చూసి పడి మీ ఆమె కావలుచుకున్నానే గాని మీ ఆమెని కావలించుకోవాలని కళ్ళలో కూడా ఎప్పుడు అనుకోలేదండి ఒకవేళ అలాంటి కోరికే మనసులో ఉంటే మనసులోనే దాచేసుకుంటాం కాని అండి మీ ఆమె కావలచుకునేందుకు సాహసం చేస్తామా చెప్పండి ఆనందం గారు నేను మీ ఆమెని కావలచుకున్నందుకు కావలించుకున్నాను కావలచుకున్నాను కావలచుకున్నాను వంద సార్లు చెప్తాను నేను ఎన్నిసార్లు కావలించుకోలేదు అంటే నేను మీ ఆవిడ్ని కావలసినందుకు మీరు ఫీల్ అవుతున్నారు కదా నేను ఫీల్ అవటం లేదు గోపాలం ఏం కాదు మీరు ఫీల్ అవుతున్నారు మీ విసుగు చూస్తే అర్థం అవుతోంది నేను ఫీల్ అవటం లేదు గోపాలం నేను ఒప్పుకోను పరాయి మగవాడు సొంత పెళ్ళాన్ని కావలించుకుంటే ఫీల్ అవ్వకుండా ఉండేందుకు మీరేమి గారు దద్దమ్మలు సన్నాసులు చమటలు అయితే పరాయి మగవాడు పెళ్ళాన్ని కావలించుకున్నా కూడా పట్టించుకోరు కానీ మీరు ఆ టైప్ కాదు కాబట్టి మీరు ఫీల్ అవుతున్నారు నాకు పిల్లలకు ఈ ఓకే నువ్వు నా పెళ్ళాన్ని కౌకుల నేను ఫీల్ అవుతున్నాను ఇంకా సేపు నా కళ్ళ ముందు కనపడ్డామంటే నిన్ను ఫ్రై చేసుకుని పరపరా పరపరా తింటాను ఆనందం గారు ఎంత లేచి ఫీల్ అవకపోతే అంతలేసి లేచి మాట్లాడతారు జరిగిన దానికి వాళ్ళ ఆవిడ ఫీల్ అవుతుందో ఇది తెలిస్తే మా ఆవిడ ఫీల్ అవుతుందో ఏమిటో ఆనందం దృష్టిలో బ్యాడ్ ఫిలర్ అయిపోయారు రేపటి నుంచి న్యూస్ పేపర్ అడుగుతారు అడగరు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయు క్షేవేంద్రియే ప్రతిదిష్టతి బాబు ఆనందం అయ్యా ఇకనైనా నీకు మంచి బుద్ధులు రావాలని మంచి ఆలోచనలు కలగాలని ఆ అమ్మవారిని వేడుకో నాకు ఆలోచనలు చెద్దాలోచన రాజలపత్రులు గారు చా ఊరుకో మగాడు నీ భార్యని పాడు చేసినా ఫీల్ అవని దరిద్ర స్థితికి చేరుకున్నావట అలా చేరుకోవడం తప్పు కదా ఇంత జరిగిన నీ ఆలోచనలు పెడదావు పట్టకూడదని నువ్వు సక్రమ మార్గంలో నడవాలని పాపం ఎలా ప్రార్థిస్తున్నాడో చూడతను ఎతను అతను ఇద్దా గౌరవ నేను ఏదో అంటే దానికి నువ్వు ఏదో అనుకొని నానార్థాలు విపరీతార్థాలు టీకా తాత్పర్యాలు తీసి సాక్షాత్తు గుళ్ళో రేకుల పోస్తావరా ఈ రోజు నుంచి చెప్తున్నాను నేను నువ్వు నా పెళ్ళాన్ని కౌగులించుకున్నావు ఎవరితోనో చెప్పినా నేను మాట్లాడిన మాటలకి డబల్ మీనింగ్ తీసినా నీ పెళ్ళాన్ని రేపు చేస్తాను చూశారా చూశారా మీరు ఆ విషయంలో ఇంకా ఫీల్ అవుతూనే ఉన్నారు ఏమిటో అంతా నా కర్మ బ్యాడ్ లక్ చేసుకున్న వాళ్ళకి చేసుకున్న మీ అడ్రస్ చెప్పడం ఏంటమ్మా అడ్రస్ కావాలా నా చెప్తా ఏ కొండకు గుల్ల పట్టు కొట్టదు ఈ గోపాలం గడ ఒకటి నాకు తెలియదు దరిద్రుడు చెప్పాడు మొత్తం చెప్పేసి మా వేసుకుని వేసుకొని డ్రైవర్ వేసుకోకపోతే బాగుండదు ఎందుకు లేదు బాబు ఏనా చెప్పేసాలా నువ్వు నా పెళ్ళాన్ని కౌగులించుకున్నానని కౌగులించుకున్నా నా పెళ్ళాన్ని పాడు చేసినా బాగుండేదని మీ ఆవిని కౌగులించుకున్నాడా ఎప్పుడు అంటే వీడు ఆ మ్యాటర్ మీకు చెప్పలేదా అతనేం చెప్పలేదు అంతా మీరే చెప్పేశారు అంతా నేనే చెప్పానా ఈ ఎదవ చెప్పేశాడేమో అనుకుని అంతా నేనే చెప్పానా చెప్పలేదన్నమాట బాబు రెండు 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 రండి ఈ ఎదో నా పెళ్ళాన్ని కౌలించుకున్నాడు మీరు కూడా కౌలించుకోవచ్చు ఎన్నిసార్లు అయినా కౌలించుకోవచ్చు నా పెళ్ళాన్ని కౌలించుకున్నాడు పెళ్ళాన్ని కౌలించుకున్నాడు డింగరేల డింగరేలు ఓ డింగరేల డెంగరేలు డింగరేలి ఏంటి అడ్రస్ చెప్పకుండా అట పారిపోతాడు ఆయన ఆయన అడ్రస్ చెప్పకుండా వెళ్తునందుకు మీరేమైనా ఫీల్ అవుతున్నారా చూశారా ఒక విధంగా మీరు ఫీల్ అయ్యేందుకు కూడా నేనే కారణం అయ్యాను ఆయన ఫీల్ అవుతున్నారు మీరు ఫీల్ అవుతున్నారు మీ ఇద్దరు ఫీల్ అవుతుంటే నేను ఎంతగా ఫీల్ అవుతున్నానో మీకు అర్థమైందా చూశారా మాస్టారు మీరు ఫీల్ అవ్వకుండా ఉంటే బెటర్ మాస్టారు ఇంక క్షణం ప్లీజ్ ఏ ఇంట్లో అడిగుంటున్నవేనా నేను అడిగుంట్లే నేను ఇంటి ఓన్ అండి నువ్వే ఓన్ అవ్వరు గ్యారంటీ అంటే నీకు ప్రూఫ్ కావాలా అవును నా తర ఈ నెల అది ఎప్పుడు కడతావు కడతాను మా రౌడీ గారు నీ ఒంటి కట్లు కడతాను రా అద్దెడితే సెలెండర్ చేసి ఇస్తాడు అద్దెగా కడతా తప్పకుండా కడతా హెడ్ తాకట్టు పెట్టాను సరే కడతా సరేనా కడతా కదా

అంత పెట్టుకుంటే రగు పడింది పడిందిగా ఏమిటి పాడయ్యారు సుభాన్ ముగ్గేసి మళ్ళీ చెల్లిపేస్తారేంటి ఇప్పుడు నా ఇంటి ముందు ముగ్గేయడానికి నాకు ఇప్పటిదాకా రాని నా కొడుకు పెళ్ళయిందా అందుకే నా ఇంటి ముందు ముగ్గేయడానికి కోడలి పిల్ల వచ్చేంత వరకు ఈ వీధిలో ఎవరింటి ముందు ముగ్గుండడానికి వీలు లేదు పని మనిషిని పెట్టవచ్చు కదండి తప్పకుండా పని మంచిగా పెట్టుకుంటా మీ చిచి రాయేస్తే చింది నా మొహం మీదే పడుతుందని తెలిసి కూడా రాయడం నాదే తప్పు అంటే నేను అదే అంటావా అదైతే ఎరువు కన్నా పనికి వస్తుంది కదా మీకు న్యూస్ చెప్పేసి మేము మూసుకుంటాం ఏంటది మీ అబ్బాయి కళ్ళు కనపట్టలేదు మాట్లేదురా బోనస్ చూపు కూడా పోయిందా అవునండి నేను కళ్ళ ముందు చేయాడించినా తెలుసుకోలేకపోయాడండి దీంట్లో గుడ్ న్యూస్ కూడా ఉందండి కళ్ళు కనపట్టలేదు అంటూ గుడ్ న్యూస్ అంటే అంటే నేను ఆయన కళ్ళ ముందు చేయాడించేటప్పుడు ఆయన నిద్రపోతున్నాడు అనమాట అంతేనా ఎక్కడా అదిగో వస్తున్నారండి అలాగా రే ఇప్పుడు నాతో ఏం టాకింగ్ చేశాడు చెప్పు తెలీదండి మరి అదే ఆగాడు అంటే టిఫిన్ పెట్టించు మరి బుగ్గకి అంటే కాఫీ కాని టీ కానీ ఇప్పించు మరి మోగవధ అందుకే ఈ టచింగ్ భాష టిఫిన్ పెట్టిస్తా కాబోయే కోళ్ళు దండం పెట్టుకో దండం పెట్టుకుంటాను కానండి మీరు బోర్డు ఆశ పెట్టుకుని హెడ్ మాస్టర్ ఉద్యోగం తప్ప పైస ఆదాయం లేని ఆడమ్మాయిని కోటలు చేసుకుంటానంటారేంటి వారి పిచ్చి పెదవా మన చీఫ్ ఎవరు హెడ్ మాస్టర్ గారు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరు హెడ్ మాస్టర్ గారు జడ్జి గారు ఎవరు హెడ్ మాస్టర్ గారు బట్టి నీకు ఏమర్థమైంది హెడ్ మాస్టర్ గారితో పెట్టుకుంటే పగులుద్దాం అర్థమైంది పిచ్చి పిచ్చవేద నేను ఆయనతో బియ్యం పెట్టుకుంటున్నా అయితే దీంట్లో గుడ్ న్యూస్ ఉందండి మీరు ఆయనకి విజయం కూడా కావడం వల్ల ఆయనకుండే గౌరవం మీకు వస్తాను మా బాగా అర్థం చేసుకున్నావు దీంట్లో బ్యాట్ కూడా ఉందండి మరి ఆయన మీకు విజయం కూడా కావడం వల్ల ఆయనకుండే గౌరవం పోద్ది

మీ నాన్న కోళ్ళు మీ నాన్నకే అమ్మేసి డబ్బులు కొట్టేద్దానా అబ్బా రే నీ గొంతులేదు కానీ ఉంటే మీ నాన్న అంత చూద్దూరా నీది బుర్ర కాదురా ఐడియాలు త్వర కోటాయ్య గారు మీకు గుడ్ న్యూస్ అండి ఏంట్రా రెండు కోళ్ళు చాలా చీప్ గా వచ్చేసింది ఓన్లీ ఫార్టీ రూపీస్ ఏంటి రెండు కోళ్ళు నలభై రూపాయలైనా కావాలంటే చూసుకోండి నా చెవులోనే కోడికలు పెడదాం అనుకుంటున్నావా నా కోళ్ళే తీసుకొచ్చి నాకే అమ్మేస్తావా మీకు పక్షపాతం చచ్చిపోయినా తొట్టండి ఈ మీ కోళ్ళు కాదు మీ కోళ్ళు అన్నారు కాబట్టి ఆ ఏ రంగులో ఉంటాయో చెప్పండి ఒకటేమో ఎరుపు ఇది ఏ రంగండి తెలుపు మరి మీది కాదు కదండి కాదు ఇంకోటి ఏ రంగండి తెలుపు ఇదే రంగండి తెపు మరి మీది కాదు కదండి అస్సలు కాదు అందుకే రెండు చీప్ గా వచ్చి ఫార్టీ రూపీస్ ఇచ్చేయండి అమ్మ గారు బంగారం గారు ఈ నవ్వుకి మీనింగ్ ఏంట్రా ఏం లేదండి సినిమాకి వెళ్తాం డబ్బులు లేక మీ కోల్డ్ మీకే అమ్మేసాం కదా అని హ్యాపీగా నవ్వుతున్నాడు అండి గురుజీ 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 మీకు గుడ్ న్యూస్ ఏంట్రాది అంటే నేను సినిమాకి వెళ్ళావు సినిమా అదిరిపోయింది క్యాష్ కిట్టుబాటు అయింది అయితే దీంట్లో బ్యాడ్ ఉంది మరి బ్యాడ్ ఏంట్రా అంటే సినిమా కథ మీకు టచింగ్ లాంగ్వేజ్ లో పడిపోతున్నాడు అలాగా అందులో బ్యాడే ఉంది ఏ సినిమాకి వెళ్ళావ్ సినిమాకి వెళ్ళావ హెడ్ మాస్ట్ గారి ఏంట్రా హెడ్ మాస్టర్ లో హెడ్ తీసేస్తే ఏముంటది మాస్ ఒప్పు మాస్టర్స్ వెళ్ళావా nene <coughs> మీకు న్యూస్ అండి చెప్పాడు పెళ్లి చూపులండి అది బ్యాడ్ న్యూస్ ఎందుకు అవుతుందిరా గుడ్ అవుతుంది అదేంటండి పొరుగు పచ్చగా ఉంటే మీకు గుడ్ అవుద్ది గుండా అయిపోయింది ఏమో చూడండి అది గుడ్ న్యూసే అవుతుందిరా అంటే ఆ సంబంధం క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఎందుకు క్యాన్సిల్ అవుద్ది ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు కంటే అందంగా ఉండడు కాబట్టి చూసావా అందుకే ముస్తాహు చేస్తా ఆ సంబంధం క్యాన్సిల్ మన సంబంధం ఖాయం ఒకసారి చూడు వాయిస్ లేక కమేడియన్ లో ఉన్నాడు కానీ ఆ పేసుడు హీరోలు వెళ్ళాడు నిజమే నెత్తి మీద లేక చేతిలో ఫ్రూట్ పెడితే లార్డ్ కృష్ణమార్ మాత్రం ఉంటాడు పిల్లలు చూసారు ఆ సంబంధం క్యాన్సిల్ ఫైనల్ రెడీగా నీకు అంటే దీంట్లో బ్యాడ్ కూడా ఉంది మరి చెప్తే నువ్వు తట్టుకోగలవా అని మీ బాబు అందరి ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా మరి మీ ఇంటి ముందు ముగ్గు వేయటానికి నీకు పెళ్ళా వస్తుంది అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే ఏంటి నీకు ఎప్పుడో తెలుసా మరి ఎందుకు ఊరుకున్నావు నీ బాబుకు బుద్ధి చెప్పదా ఏంటి ఒక ఐడియా వేసావా ఏంటి ఐడియా చెప్పు మీది బుర్ర కాదు ఐడియాలు తొర్ర ఇక్కడే ఉండు మీ బాబు నేను పిలుచుకొస్తాను కోటాయ గారు కోటా గారు మీకు పెద్ద బ్యాడ్ చూసండి ఏంటది మీరు పొద్దున్నే అందరి ముందు ముగ్గులు చేరిపేశారు కదండి అవును అని ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి ఎంత బ్యాడ్ అండి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా ఇది డెఫినెట్ గా ప్లాన్ చేసారా అయితే ఈ బ్యాగ్ లో ఒక గుడ్డు ఉందండి ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళీ గుడ్డబెట్రా అంటే ఈ ముగ్గులు పెట్టిన వాళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయారండి మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు తాళం పెట్టుకెళ్ళారా తర్వాత జరుపుకోవచ్చులేరాబ్బా అలా అనకండి గొబ్బెమ్మలు పవర్ పోద్దాయి చనపై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ పట్టబెట్టరా అది కాదండి ఒక్క గొబ్బెమ్మకి ఒక పవర్ ఉంటది దాని టైం ప్రకారం దాన్ని జరపలేదు అనుకోండి దాని పవర్ పోద్దాయి మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతం ఉండదు అయిపోతారా మీరు కూడా దా రూట్లోకి వచ్చేస్తున్నారు వెళ్తున్నా ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిత్తా ఓ పని అయిపోనా మామూలుగా అయిపోవటం ఏంటండి ఫుల్గా అయిపోతే ఇదో గొబ్బెమ్మలు నొక్కండి అంటే నొక్కండి నొక్కుతా అన్ని వన్ బై వన్ ఏ గొబ్బెమ్మలు ఏ బాంబు ఉంటుందో ఎవరికి తెలుసండి కాకపోతే టోటల్ గా బ్యాడ్ ఏంటంటే బామ్ వెళ్తామా కాదు మీరు బతికి బయట పట్ట ఉత్తరం రాసి పెట్టండి నేను నీకు రాసి పెట్టరాడో నేను రాస్తే నేనే వెళ్ళి చదవాలి అంత బ్యాడ్ గా ఉంటుంది మన రైటింగ్ రాయండి చెప్పాడో ప్రియమైన మామయ్యకు ఇక్కడ మేమంతా క్షేమంగా ఉన్నాము మీరంతా అక్కడ క్షేమం అని తెలుస్తాను రాసారా తన పట్ల ఇక్కడ మేమంతా ఆరోగ్యంగా ఉన్నాము అక్కడ మీరంతా ఆరోగ్యంగా ఉన్నారని తలుస్తాను ఇప్పుడే కదా చెప్పావు మళ్ళీ అదే మొక్క మీరు రాయండి ఇకపోతే నాన్నకు గుండెపోటు వస్తే అపోలోలో జాయిన్ చేశాను అంతా ఆరోగ్యంగానే ఉన్నారని చెప్పావు తమ్ముడికి కాలు విరిగితే మెడిసిన్ జాయిన్ చేశాను ఆ వెళ్ళమ్మకు అమ్మోరు పోసింది మీకు హైబీపీ కదా ఎలా ఉంది అత్తగారికి ఉంపసం తగ్గిందా పావు మర్చి తగ్గిందా ఇది చెప్పడానికి ఉత్తరం కూడా ఎందుకు ఆల్ అవుట్ స్పాట్ ఇన్డియెట్లీ అండ్ తలికాలతో తలిపడింది సార్ మన రిక్షా వారికి జ్వరం వచ్చినట్టు ఇవాళ రానంద్ కబుర్ చేశాడు మీరే రిక్షా తీసుకురా మావగారు నా స్కూటర్ మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారండి నీకు ఎందుకు శ్రమే ఉంది మామగారు రండి రండి మామగారు కూర్చోండి నేనెంత దృష్టి నా మీద నాకే అసూయగా ఉంది అసూయ కాదురా కుళ్ళు పుడుతుంది వాళ్ళ అన్యోన్యత మనసు కుతక ఆడిపోతుంది ఇన్ని నెలల నుంచి చూస్తున్నావు అసలు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులా మాళ్ళని డౌట్ వస్తుంది కోళ్ళు పచ్చగా ఉంటే చూడలేరా అండి మీరే అస్సలు డౌట్ లేదు మీకు గొబ్బెం బాంబు కరెక్ట్ కదండి కార్ బాంబే కరెక్ట్ అంటే ఏంట్రా ఆ రోజు గొబ్బెమ్ లో బాంబ పెట్టిన కదండి మీరు అందరి ముందు ముగ్గులు చెరిపేయడం వల్ల తనకు పెళ్లి కావట్లేదని మీ కొడుకే పని చేశాడు ఏంటంటారా సినిమా చెప్పాడు కదండి ఇంతవరకు ఇప్పుడు బేక్ మ్యాన్స్ మరణ అని టీవీ హర్రర్ సీరియల్ చెప్తానంట

టైం అవుతుంది వస్తున్నానుండీ ఏమండి నా చేతిలో ఏమైనా అల్లా ఉద్దీన్ అద్భుత దీపం ఉందా అర్ధరాత్రి రెండు గంటలకు లేచాను మిమ్మల్ని తయారు చేశానా నేను తయారయ్యానా ఇంట్లో అడ్డమైన చాకరీ చేశాను ఇదిగోండి పట్టుకెళ్ళండి నువ్వు కాకపోతే నేను గం చేస్తానా ఏమండి మళ్ళీ ఏమిటి మరేం లేదు ఈ రోజు మన పెళ్లి రోజు కదా అయితే సాయంత్రం మీరు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తే తొందరగా వచ్చేస్తే ఎంతసేపు శోభన రోజు పెళ్లి రోజు పుట్టినరోజు తప్ప ఇంకేమీ లేవాదండి ఇంకేంటి ఎంతసేపు సినిమాలు షికార్లు ఈ తప్ప నా కష్టం ఆలోచించవే పొద్దున లేచి డ్యూటీకి బయలుదేరితే రెండు గంటలు ఏపీఎస్ఆర్టీసీ డొక్కు బస్ లో ప్రయాణం చేయాలి అక్కడ నుంచి స్టేషన్ లో రైలు ఎక్కి ఇంకో రెండు గంటల ప్రయాణం చేయాలి అక్కడ నుండి వికారాబాద్ లో రిక్షా ఎక్కి రెండు గంటల నానా గోతుల్లో దూకి బ్యాంక్ లో చేరుకోవాలి బ్యాంక్ లో దూరిన దగ్గర నుంచి పొద్దున్న సాయంత్రం దాకా ఫైల్ తీయడం చెక్ చేయడం తోయడం మళ్ళీ ఫైల్ తీయడం చెక్ చేయడం తోయడం సాయంత్రం అయినంద్రా రామచంద్ర ఇంటికి పోతున్నాం అనుకునేసరికి ఆ మేనేజర్ గైడ్ వచ్చి అర్జెంట్ మీటింగ్ ఉందని మీటింగ్ పెడతాడు ఇంకా అంతే బ్యాక్ టు ది ఫెమిలియన్ మళ్ళీ కష్టాలు మామూలే ఏ అంత కష్టపడ్డ దేనికి ఇంటి పక్కనే ఉండేది పెళ్లా పెళ్లి తర్వాత వికారాబాద్ బ్యాంకు కి ఉన్నారు ఇంకా ఈ బ్రాంచ్ లోనే ఉండుంటే గుమ్మస్తాగా ఇప్పటిదాకా పడేడుతు అక్కడికి వెళ్ళబట్టే క్యాషియర్ అయ్యాను ఇన్ని కష్టాలు పడైనా సరే నీకు పువ్వులు కొనుపెట్టాను నగలు కొనుపెట్టాను చీరలు కొనుపెట్టాను ఏది కావాలంటే అది కొనుపెట్టాను అర్థమైందా ఇంకెప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు పుట్టినరోజు పెళ్లి రోజు ముఖ్యంగా శోభన అని గుర్తు చేయొద్దు ఎవరు నువ్వు నేను బయటకు లోపలికి నువ్వు వంకాయలండి ఆ అమ్మగారికి చాలా ఇష్టం అండి వంకాయలు ఒంటికి దొరదా పడదా పక్కవో వెళ్ళిపోతే అమ్మగారు తిడతారండి తాజా వంకాయ అండి ఇప్పుడు తీసుకొచ్చానండి ఇంకోసారి వంకాయల దగ్గరికి తెచ్చినా ఈ చుట్టుపక్కల నువ్వు ఎక్కడైనా వంకాయలు అమ్మినా నీ మేడమే తలకాయ ఉండదు అమ్మగారికి ఏదో సినిమా ఎక్కడైనా ఓనర్ కోసం వర్కర్ వెయిట్ చేయడం చూసాం గానీ ఇలా వర్కర్ కోసం ఓనర్ వెయిట్ చేయటం వాణిజ్య రంగంలో ఇదే మొదటిసారి ఈ దుర్భర పరిస్థితి ఎవరికి రాకూడదు